అపోస్తుల కార్యములు రెండో అధ్యాయం నలభై రెండో వచనం చదువుతాం. అపోస్తుల కార్యములు రెండో అధ్యాయం నలభై రెండో వచనాన్ని మనం చదువుకుంటాం. పేజీ నెంబర్ నూట ఐదు కొత్త నిబంధనలు, పేజీ నెంబర్ నూట ఐదు, అపోస్తుల కార్యములు రెండు నలభై రెండు. వీరు అపోస్తుల బోధ ఎందును, సహవాసమందును, రొట్టె విరుచుట ఎందును, ప్రార్థన చేయుట ఎందును ఎడతెగకయుండిరి. ప్రభు ఈ మాటల ద్వారా మనతో మాట్లాడి ప్రభు బలలో పాల్పొందుటకై మనకు సహాయము చేయునుగాక. ఈ వాక్యంలో మరి ప్రాముఖ్యమైన ఒక మాట, ప్రార్థన చేయుట యందు ఎడతెగక ఉండే అనుభవం. పోయిన ఆదివారం నేను సేవలో ఉండే ఏడు నియమాల గురించి చెప్పాను. సేవలో ఉండే ఏడు నియమాలు. పాత నిబంధనలో ఏడు నియమాలు ఉన్నాయి ప్రత్యక్ష గుడారముల గురించి. క్రొత్త నిబంధనలో సంఘమును గురించి ఏడు నియమాలు ఉన్నాయి. ఆ ఏడు నియమాల్లో చెప్పగలరు ఎవరైనా? ఏడు నియమాలు. ఏడు ఈజీ, చాలా ఈజీ. ఏడు నియమాలు చెప్పాను. అందులో ఏడు నియమాల్లో మొట్టమొదటిది ప్రార్థన చేసే నియమం, రెండవది సువార్తను ప్రకటించే నియమం, మూడవది ఏంటి మూడో నియమం అంటే చెప్పండి. మూడో నియమం నేనే చెప్పనా? మూడో నియమం ఆరాధన చేసే నియమం. నాలుగో నియమం బల ప్రభు బలలో మనం పాలు పొందే నియమం. ఐదవ నియమం బైబిల్ స్టడీ కలిగి ఉండే నియమం. ఆరవ నియమం ఐక్యత, సమష్టిగా అందరూ ఐక్యతగా సహవాసం యొక్క అనుభవంలో ఉండే నియమం. ఏడవ నియమం మనమందరము దేవునికి మన భాగాలు అర్పణగా తీసుకొచ్చే నియమం. ఏ నే ఏడు నియమాలు ఉంటేనే సంఘము అభివృద్ధి జరుగుతుంది. ప్రత్యక్ష గుడారంలో దేవుడు పెట్టిన నియమాల్లో ఏడు నియమాలు పాటించే వాళ్ళు ప్రత్యక్ష గుడార క్రమాన్ని వాళ్ళు కాపాడారు పాత నిబంధనలో. క్రొత్త నిబంధనలో సంఘము కొరకైన దేవుడిచ్చిన నియమాలు ఎన్నో ఉన్నాయి. ముఖ్యమైన ఏడు. మొదటిది ప్రార్థన, రెండవది సువార్త, మూడవది ఆరాధన, నాలుగవది ప్రభు బల్ల, ఐదవది బైబిల్ స్టడీ దేవుని వాక్య పఠనము, ఆరవది అందరూ ఐక్యతగా సహవాసం యొక్క అనుభవంలో ఉండటం, ఏడవది దేవునికి మన అర్పణలు అర్పించటం. కనుక ఏడు నియమాల్లో మనం ఏడు వర్తమానాలు చూడాలి.
ఏడు వారాల పాటు ఏడు వర్తమానాలు ఉంటాయి. ఈ వారమే ఈ అన్ని విషయం చెప్పనులే, కానీ ఈరోజు ప్రార్థనా నియమాన్ని గురించి మనం చెప్పుకుందాం. ప్రార్థనా నియమము మనము పాటించే అనుభవంలో మనం ఉండాలి. బలలో పాలు పొందాలంటే ఇలాంటి ఒక ఏడు రకాలైన ప్రార్థనా విధానాలు, ప్రార్థించే సమయాలు మన జీవితంలో కలిగి ఉంటే ఆ నియమాన్ని మనము పాటించినట్లే. కాబట్టి ప్రార్థన సహవాసంలో ఎడతెగని అనుభవంలో ఉన్నారు భక్తులు. పాత కాలంలో ఆదిమ సంఘ భక్తులు ప్రార్థనా జీవితంలో ఎడతెగని అనుభవాన్ని కలిగి ఉన్నారు. ప్రార్థించడం అంటే ఎడతెగకంటే ఎప్పుడు ప్రార్థన, ఎల్లప్పుడూ ప్రార్థన. ప్రార్థన కూడికలు, ఉపవాస ప్రార్థన కూడికలు, ప్రత్యేక ప్రార్థనలు, ఇంట్లో ప్రార్థన, సంఘంలో ప్రార్థన, అన్నీ కూడా మనం ప్రార్థిస్తేనే ఈ నియమాన్ని పాటించినట్టు లెక్క. కాబట్టి ఏడు నియమాల్లో మొదటి నియమం ప్రార్థన చేసే నియమం. మన జీవితంలో తప్పనిసరిగా ప్రార్థన చేసే నియమాన్ని మనము కలిగి ఉండే వారంగా ఉండాలి. కనుక ఏడు విషయాలు, ఏడు రకాలైన ప్రార్థన నియమాలు మనం తెలుసుకుంటాం ఈరోజు. మూడవది నిర్గమకాండం ముప్పై రెండో అధ్యాయం. నిర్గమకాండం ముప్పై రెండో అధ్యాయం దయచేసి చూడండి. నిర్గమ ముప్పై రెండో అధ్యాయం ముప్పై ఒకటి ముప్పై ముప్పై ఒకటి వచనాలు. ముప్పై ముప్పై ఒకటి నిర్గమకాండం ముప్పై రెండు ముప్పై ముప్పై ఒకటి.
మరునాడు మోషే ప్రజలతో, మీరు గొప్ప పాపము చేసితిరి గనుక యెహోవా యొద్ద కొండ ఎక్కి వెళ్ళెదను.
మరునాడు మోషే ప్రజలతో, మీరు గొప్ప పాపము చేసితిరి కనుక యెహోవా యొద్దకు కొండ ఎక్కి వెళ్ళెదను, ఒకవేళ మీ పాపమునకు ప్రాయశ్చిత్తము చేయగలనేమో అనెను.
ఒకవేళ మీ పాపమునకు ప్రాయశ్చిత్తము చేయగలనేమో అప్పుడు మోషే యెహోవా యొద్దకు తిరిగి వెళ్ళి, అయ్యో, ఈ ప్రజలు గొప్ప పాపము చేసిరి, వారు బంగారు దేవతను తమ కొరకు చేసుకొనిరి.
అప్పుడు మోషే యెహోవా యొద్దకు తిరిగి వెళ్ళి, అయ్యో, ఈ ప్రజలు గొప్ప పాపము చేసిరి, వారు బంగారు దేవతను తమ కొరకు చేసుకొనిరి.
అయ్యో, నీవు వారి పాపమును ఒకవేళ పరిహరించితివా?
అయ్యో, నీవు వారి పాపమును ఒకవేళ పరిహరించితివా?
లేని యెడల నీవు వ్రాసిన నీ గ్రంథములో నుండి నా పేరు తుడిచివేయమని బ్రతిమాలుకొనుచున్నాను.
లేని ఎడల నీవు వ్రాసిన నీ గ్రంథములో నుండి నా పేరు తుడిచివేయమని బ్రతిమాలు కొనుచున్నాను నేను. ఇక్కడ వ్రాయబడిన మూడవ సంగతిలో అనేక మంది ప్రజలు దేవునికి విరోధంగా తిరుగుబడుతున్నారు. అనేక మంది ప్రజలు దేవునికి విరోధంగా తిరుగుబడుతున్నారు. విశ్వాసులు ఈ దినాలు అనేక మంది విగ్రహారాధన వైపు మళ్ళుతున్నారు. దేవునికి కోపం తెప్పిస్తున్నారు. దేవుని వాళ్ళు నమ్మట నమ్మకుండా విగ్రహాలను నమ్ముతున్న వారు ఉన్నారు, ఆచారాలు నమ్ముతున్న వారు ఉన్నారు, దేవుని మీద తిరుగుబాటు చేస్తున్నటువంటి వారు ఉన్నారు. వారి నిమిత్తమై మోషే వలె మనం కూడా ప్రార్థన చేయాలి. ఏమని ప్రార్థన చేయాలి? అయ్యో ప్రభువా, వారి పాపములను పరిహరించు, వారు ఎంతో నష్టపోతున్నారు, వారు నిన్ను విసర్జించి వారి కొరకైన ఆచారాలను, వారి కొరకైనటువంటి విషయాలను ఆధారం చేసుకుంటున్నారు, లోకపరమైన విషయాలను ఆధారం చేసుకుంటున్నారు. ఈ దినాల్లో చాలామంది విశ్వాసులు లోకమును ప్రేమిస్తున్నారు కానీ దేవుణ్ణి ప్రేమించట్లేదు. కొంతమంది అయితే విగ్రహారాధన వైపు కూడా మళ్ళుతున్నారు. తెలియని విగ్రహారాధన జరుగుతుంది. హృదయంలో ఎన్నో విగ్రహాలను నిలుపుకుంటున్నారు, దోషం పుట్టిస్తున్నారు, దేవునికి కోపం పుట్టిస్తున్నారు. దేవునికి కోపం వచ్చి అన్నాడంట, నేను ఇక మీతో కూడా రాను.
మీరు పాపం చేస్తున్నారు, నాకు విరోధంగా తిరుగుబడుతున్నారు, మిమ్మల్ని విడిపించిన, ఐగుప్తు నుంచి విడిపించిన నన్నే మీరు విసర్జించి మీ కొరకై మీ ఏర్పాట్లు చేసుకుంటా మీ ఏర్పాట్లు కొనసాగుతున్నారు, కనుక నేను మీతో కూడా రానని చెప్పినప్పుడు మోషే ప్రజల మీద కోపడ్డాడు. ఎందుకు ఇట్లా చేస్తున్నారు అని మర్నాడు దేవుని యొద్దకు ఎక్కి వెళ్తాను, అక్కడ మాట్లాడతాను, మీ గురించి ప్రార్థన చేస్తాను, ఇప్పుడైనా అప్పుడైనా దేవుడు మీ పాపాలను ఒకవేళ క్షమిస్తాడేమో అని కొండ ఎక్కి నలభై దినాలు ప్రార్థన చేసిన అనుభవంలో మోషే ఉన్నాడు. అట్లా మనం కూడా అనేక మంది దేవుని ఏర్పాట్లోని తొలగిపోయి సొంత పద్ధతుల్లో వెళుతున్న అనేక మంది విశ్వాసులు, నశించిపోతున్న విశ్వాసుల కొరకు మనము ప్రార్థన చేయవలసిన వారు ఉన్నాం. ఇది చాలా అవసరం. అనేక మంది దేవుణ్ణి విడిచిపెట్టి లోకమును లోకం వైపు వెళ్ళిపోతున్నారు. అందుకని మందిరాలకు వెళ్ళలేకపోతున్నారు, దేవుణ్ణి ఆరాధించలేకపోతున్నారు, దేవుని కొరకై జీవితాలను నమ్మకంగా జీవించలేకపోతున్నారు, నష్టపోతున్నారు. వాళ్ళ నష్టం ఎంత భయంకరమైందంటే దేవుడు వాళ్ళకి ఇక తోడు ఉండడు. దేవుడు మీకు తోడుగా ఉండి నడిపించాలంటే మనకేం అవసరం? ఆయన మనం వెంబడించే వారంగా మనం ఉండాలి, ఆయన ఏర్పాట్లు జీవించే వారంగా ఉండాలి. అనేకులు ఈ దినాల్లో దేవుని ఏర్పాట్లు జీవించక దేవుని మీద తిరుగుబడిన కారణం చేత ఆయన నేను మీతో కూడా రాను. దేవుడు రాకపోతే మన జీవితం ఎంత భయంకరంగా ఉంటుందంటే ఎన్నో ఒడుగుదొడుగుల్లో మనం పడాల్సి వస్తుంది, ఎన్నో దిగులు వేదన చెందాల్సి వస్తుంది. కనుక మోషే అక్కడికి మోషేకు అర్థమైపోయింది, ప్రభువా ఒకవేళ వీళ్ళ పాపాలను పరిహరించకపోతే నా పేరు నీ గ్రంథంలో నుంచి విడిచివేయి, నా పేరు నీ గ్రంథంలో ఉండడానికి వీల్లేదు, దాన్ని కొట్టివేయి అంటే దేవుడు అంటున్నాడు, నేను నీ పేరు కొట్టేను, వాళ్ళ పేరునే కొట్టేస్తా అని. అంటే మోషే మళ్ళీ అంటున్నాడు, ఏమంటున్నాడు? దేవుణ్ణి బతిమలాడుకుంటున్నాడు. ఈ ప్రజలను తోడుకోపోమని నాకు చెప్పావు నువ్వు, కనుక ఈ ప్రజలను తోడుకొని పోవాలంటే నువ్వు మాతో వస్తే తప్ప మేము ముందుకి కొనసాగలేము, కనుక నీ సన్నిధిని మాకు తోడుగా రానిమ్మని ప్రార్థన చేస్తే ముప్పై మూడు పద్నాలుగులో దేవుడు అంటున్నాడు, నా సన్నిధి నీకు తోడుగా వచ్చును. మోషే చేసిన ప్రార్థన బట్టి ఇక నేను రాను అని చెప్పిన దేవుడు, నేను మిమ్మల్ని మీతో కూడా వస్తాను, మీతో కూడా ఉంటాను, మీ మీ ముందు ఉంటాను, మీ వెనకుంటాను, మీతో కూడా వచ్చేవాడు మీ దేవుడైనా యెహోవాయే. కనుక దేవుని ప్రజలు దేవుణ్ణి విడిచిపెట్టి లోకం వైపు చూడకుండా, ఆచారాల వైపు, వారి సొంత ఏర్పాట్ల వైపు చూడకుండా ఉండాలంటే మనం ఏం చేయాలో? మోషే వలె ప్రార్థన చేయాలి. అయ్యో వారి పాపమును పరిహరించు ప్రభువా, మా పాపాలను మన్నించు, మేము ఆ తిరుగుబాటును మన్నించు అని మనం మోషే వలె ప్రార్థన చేసే అనుభవం మనము కలిగి ఉండాలి. ఈ దినాల్లో చాలామంది మందిరం పోగొట్టుకుంటున్నారు, భక్తి లేదు, యథార్థతను విడిచిపెట్టారు, ప్రార్థనా జీవితం లేదు, వాక్య జీవితం లేదు. దేవుని యందు భక్తి, దేవుని యొక్క ఏర్పాట్లు జీవించడం అంటే ఆయనకు నమ్మకంగా ఆయనకిష్టమైనట్లు జీవించే జీవితం కలిగి ఉండటమే అవుతుంది. మన ఇష్టం వచ్చినట్టు జీవిస్తూ నేను దేవుని ఏర్పాట్లో జీవిస్తున్నాను అనుకుంటే అది ఎంతో నష్టం. అందువల్ల ఇలా నష్టపోయేటువంటి వాళ్ళందరి క్షేమం కొరకు మనము ప్రార్థన చేయాలి. అయ్యా, పోయిన వారం మా మందిరంలో చాలామంది ఆరాధనకు రాలేదు, చాలామంది ప్రార్థనలకు రాలేకపోతున్నారు, ఎంతో నష్టపడుతున్నారు ప్రభువా, వారిని మీరు కాపాడండి అని మనం ప్రార్థన చేసే అనుభవంలో మనం బలలో పాలు పొందాలి. అలాంటి అనుభవం మనం కలిగి ఉండాలి. కలిగి లేకుండా మనం బలలో పాలు పొందటం అది అంత క్షేమం కాదు. అందువల్ల మూడవది ఏంటి? మన యొక్క తోటి విశ్వాసులు, లోకంలో మన యొక్క మన వల్ల రక్షించబడిన అనేక మంది ప్రజలు వాళ్ళ యొక్క దేవుని విరోధంగా చేస్తున్న పొరపాటు వలన వాళ్ళు కలుగుతున్న నష్టాల నుండి కాపాడబడినట్లు, దేవుడు వాళ్ళకు తోడుగా ఉన్నట్లు మనము ప్రార్థించాలి. ఇది మూడో. నాలుగో చూడండి, రెండో సమూయేలు ఇరవయో అధ్యాయం, ఇరవై రెండో అధ్యాయం, రెండో సమూయేలు.